అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు రీడింగ్ ఏం చేస్తున్నాము అంటే, అసలు మీరున్న సిచ్యువేషన్లో మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్స్ ఎవరైనా ఉన్నారా లేదా, ఉంటే వాళ్ళు ఎవరు, అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్స్ వచ్చాయి, ఎవరు అయితే అర్థం చేసుకుంటున్నారో వాళ్ళకి మీకు ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇదంతా చూద్దాము. ఎందుకంటే నిన్న ఒక వీడియో చేసుకున్నాం కదా, ఈ కర్మ రిలీజ్ చేయడం, ఈ కర్మ బ్లాకేజ్ అనేది మనం రిలీజ్ చేసుకోవడం, యూనివర్స్ గైడెన్స్ ఇదంతా. సో నాకు ఎందుకో దానికి రిలేటెడ్గా మీరు ఆ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సో దానికి అర్థం చేసుకునే పర్సన్స్ అనేది మనకంటూ ఉండాలి కదా లైఫ్లో, మనం బాధ చెప్పుకోవడానికి. సో అలాంటి వాళ్ళు అసలు ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఒకటి చెయ్యాలనిపించింది నాకు ఈరోజు. సో ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళు చూడండి. స్టార్టింగ్లో నేను సిచ్యువేషన్ చెప్తాను, అది మీకు సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తేనే సో మీరు వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఎందుకంటే కొన్ని కొన్ని హర్టింగ్గా అనిపించవచ్చు, సంబంధం లేకపోయినా కూడా తీసుకొని మళ్ళీ మనసు బాధ చేసుకోవడం ఇదంతా వేస్ట్ కదా. సో స్టార్టింగ్లో నేను చెప్పేది మీకు రిలేటెడ్గా అనిపిస్తే వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. సో అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీ కమెంట్స్ చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లైవ్లో అండ్ ఛానల్లో వీడియోస్లో కమెంట్స్ నాకు వాట్సాప్ కూడా చేస్తున్నారు చాలామంది. నాకు ఈ ఛానల్ నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఒక ఫ్యామిలీ వచ్చింది. కొంతమంది బ్రదర్స్ కలిసారు, సిస్టర్స్ కలిసారు, చాలామంది పెద్దవాళ్ళు కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, అమ్మా ఇలా చేస్తున్నావు అమ్మా, నువ్వు నిజంగానే బంగారానివి అని చెప్పడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా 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 thanks అండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం, ఓకే? ఫస్టే ఇంత ఓ my God, ఇంత నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, ఇంత సాడ్గా ఉన్నారు. అయ్యో, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఓ my God, okay. వస్తారు, మధ్యలో ఎవరో వస్తారు, డిస్టర్బ్ చేస్తారు. ప్రస్తుతానికి ఈ కార్డ్స్తో మనం చూద్దామండి. మనకు అవసరమైతే ఇంకా కార్డ్స్ తీసుకుందాం. Bottom of the deck <laughs> hanged man వచ్చింది. ఓకే, ఇది పక్కన పెట్టుకుందాం మనం. సో యాక్చువల్లీ నాకు ఇక్కడ ఎస్, యాక్చువల్లీ మీ లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు. వీళ్ళ వల్ల మీకు కొంచెం ఇప్పుడు ప్రజెంట్ ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి ఖచ్చితంగా. ఓకే, ఇది నాకు ఎక్కువగా కనిపించేది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు, అండ్ లవర్స్ కూడా కనిపిస్తున్నారండి ఇక్కడ. అంటే రిలేషన్ జరిగి ఆగిపోయిన వాళ్ళు కూడా చాలా కనిపిస్తున్నారు. సో మీరు సిచ్యువేషన్ని బట్టి మీరు మ్యారీడా అన్మ్యారీడా అనేది మీరు తీసుకోండి, ఓకేనా? సో ఖచ్చితంగా అయితే మ్యారీడ్ అన్మ్యారీడ్ ఓన్లీ రిలేషన్షిప్ వైజ్లో మాత్రమే కనిపిస్తున్నారు. ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇదేమి కాదు. సో ఏంటి అంటే ఈ పర్సన్ని మీరు ఎలా ఫీల్ అయ్యారంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండడం మీకు ఒక బ్లెస్సింగ్ అనుకున్నారు. యాక్చువల్లీ పాస్ట్లో ఈ పర్సన్తో మీకు చాలా మంచి రిలేషన్ అయితే ఉంది. ఎలా అంటే మీరు ఫేస్ చేసే ప్రతి సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్ నేనున్నా అని మీకు తోడున్నారండి. మీకు చాలా సపోర్ట్ చేశారు. చాలా మంచి రిలేషన్షిప్ కూడా ఉంది ఒకప్పుడు. మీకు కొన్ని ఏదన్నా అంటే నాకు ఇంకోటి ఏది కనిపిస్తుందంటే ఇక్కడ ఏదైనా ప్రాపర్టీస్కి సంబంధించిన ఇష్యూస్ నడవడం కానీ, కోర్ట్ కేసెస్ నడవడం కానీ మీరు ఇంతకుముందు ఏదో ఫేస్ చేసినట్టుగా కొంతమందికి అనిపిస్తుంది. అది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి, ఓకేనా? అందరికీ సంబంధం లేదు కదా ఇది, ఇలాంటివి. సో అన్నిట్లో కూడా మీకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఓకే, అప్పుడు ఆ లవ్ను కూడా మీకు చాలా చాలా బాగుంది, లవ్ కూడా చాలా ఉంది ఆ పర్సన్కి మీ మీద. అయితే ఈ పర్సన్తో మీకు ఇప్పుడు మంచి రిలేషన్ అయితే లేదు. 90% నాకు ఇక్కడ కనిపిస్తుంది నో కాంటాక్ట్లో ఉన్నారు. కొంతమంది అయితే ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నారు. ఓకే, ఇంకొంతమంది అయితే మరీ దారుణం, ఒకే దగ్గరుండి ఎందుకు కలిసి ఉంటున్నామో తెలియని పరిస్థితి. ఓవరాల్గా సిచ్యువేషన్ అయితే ఇట్లా నడుస్తుంది ఇప్పుడు. సో మీకు ఇది ఎంతవరకు రెజనేట్ అవుతుందో అది తీసుకొని మీరు ఇక్కడి నుంచి రీడింగ్ కంటిన్యూ చేయాలా లేదా డిసైడ్ అవ్వండి, ఓకేనా? సో ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అంటే నాకు స్ట్రాంగ్గా ఒకటి తెలుస్తుంది. చాలామంది పర్సన్తో కోర్ట్ కేసులో ఉన్నారు, చాలామంది 75% వరకు. అయితే ఇక్కడ ఈ పర్సన్కి మీ గురించి, మీ పరిస్థితిని గురించి చాలా అర్థమవుతుందండి, ఓకేనా? వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా మీ గురించి తెలుసుకునే పరిస్థితి వారికి వచ్చింది. అయితే అప్పటి నుంచి వాళ్ళు ప్రయత్నం చేయడం స్టార్ట్ చేశారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరేంటి, మీ ఉద్దేశం ఏంటి, మీ లైఫ్ వారికి మీ లైఫ్లో వాళ్ళకున్న ప్లేస్ ఏంటి అనేది ఈ పర్సన్ ఎప్పటి నుంచో తెలుసుకోవడానికి స్టార్ట్ చేశారు. బట్ ఇవి ఇక్కడ కొంచెం నెగిటివ్గా కనిపిస్తుంది మీకు. ఎందుకు అంటే మీరు పాస్ట్లో ఈ పర్సన్తో ఏమైతే ఫేస్ చేశారో వాటి వల్ల ఇప్పుడు మీరు ఆ పర్సన్కి నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే పాస్ట్లో జరిగిన ఇష్యూస్ వల్ల గొడవలు ఏదైనా చాలా స్ట్రాంగ్గానే కనిపిస్తున్నాయి.
కొట్టడం ఇలాంటివి కూడా చాలా కనిపిస్తున్నాయి. సో అయితే ఇక్కడ వారికి మీతో కమ్యూనికేషన్ కావాలి, కానీ ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇలా ఏది కూడా ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే మెయిన్లీ ఇక్కడ ఈ పర్సన్కి అంత మెచ్యూరిటీ లేదు. అసలు అదే ఉంటే పరిస్థితి ఇంతవరకు రాదు కదా, ఎందుకు వస్తుంది చెప్పండి? ఆలోచించే పరిస్థితి, శక్తి వీళ్ళకి లేదు. తోచింది చేసుకుపోవడం ఈ పరిస్థితి, సారీ ఈ పర్సన్ మెంటాలిటీ. ఓకే, అప్పటికి ఏం తోచుతుందో అది చేసుకుంటూ వెళ్ళిపోతారు. మంచిగా ఉన్నంత వరకు ఓకే, బట్ ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఆ పరిస్థితి వదిలేసి పారిపోవడం, ఇది ఈ పర్సన్ యొక్క లక్షణం అన్నమాట. సారీ అండి, నేను కొంచెం ఓపెన్గా చెప్పాల్సి వస్తుంది. మీ పర్సన్ గురించి ఇలా మాట్లాడాను అని చెప్పి మళ్ళీ హర్ట్ అవ్వద్దు. ఎందుకంటే మీకు ఏదైనా ఓపెన్గా చెప్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో ఎందుకంటే ఈ పర్సన్ ఎనర్జీ అనాలిసిస్ చేస్తుంటే నాకు ఇంత క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. సో మీరు ఇవన్నీ మీరు విషయంలో చూసి చూసి ఉన్నారు కదా. సో ఇప్పుడు ఈ పర్సన్లో వచ్చిన చేంజ్ చూసి మీరు నమ్మలేకపోతున్నారు. మీకు ఒకలాంటి ఒక కొత్త భయం స్టార్ట్ అయిపోయింది. వీళ్ళు ఏదో కొత్త ప్లాన్ చేసి మళ్ళా మీతో కమ్యూనికేషన్ కోసం చూస్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది. కానీ ఒకటండి, ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. ఎస్, 100% నాకు ఎనర్జీ తెలుస్తుంది మీది. ఎంత లవ్ చేసి నమ్మితే ఇప్పుడు మీరు వాళ్ళు చేసిన మోసానికి ఇప్పుడు ఇంత విసిగిపోయారో నాకు అర్థమవుతుంది ఈ కార్డ్స్లో. కానీ వారి ఇంటెన్షన్స్ అయితే అవి కాదండి. వాళ్ళలో చేంజ్ వచ్చింది, కానీ వారికి మీలాగా మెచ్యూరిటీ అనేది లేకపోవడం వలన ఎలా మనం చేంజ్ అవ్వాలి, ఈ సిచ్యువేషన్స్ని ఎలా చేంజ్ చెయ్యాలి, నా పర్సన్కి నమ్మకం కలగాలి అంటే ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. వారికి ఇంకో భయం ఏంటి అంటే, వారు చెప్పింది మీరు నమ్మరేమో, వారు ఇప్పుడు నిజంగా చాలా సిన్సియర్గా మీకోసం ఆలోచిస్తున్నారు అంటే మీరు నమ్మరేమో, వాళ్ళని ఇలానే ఇంకా దూరం పెడతారేమో అనే భయం కూడా స్టార్ట్ అయింది వీళ్ళకి. ఎందుకంటే పాస్ట్లో వీళ్ళు మీతో చేసిన పనులు అలాంటివి, వీరి బిహేవియర్ కూడా అలా ఉండేది, కొంచెం పొగరు, షార్ట్ టెంపర్, అగ్రెసివ్గా ఉండడం ఇలా అన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు మనసులో, గుండెల్లో అలా ఉండిపోయింది. కరెక్ట్గా చెప్పాలి అంటే మీరు విసిగిపోయి ఉన్నారు ఇప్పుడు. సో వారికి కూడా ఇప్పుడు అది భయం అదే. ఓకే, ఎంత చేసినా కూడా ఇప్పుడు యూజ్ లేదేమో, మనల్ని మనం నమ్మించుకోలేమో వీళ్ళ దగ్గర అనే భయం మొదలైంది వీళ్ళకి. కాబట్టి ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు ఎలా రీచ్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని నమ్మించాలి, అని వారికి అర్థం కావట్లా. ఈ పర్సన్కి ఎలా ఇష్యూని హ్యాండిల్ చేయాలో కూడా వాళ్ళకి అసలు అర్థం కావట్లేదు. అందుకే అంటారు కదా, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం వల్ల లాభం లేదని. యూజ్ ఏముంది చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే? యూజ్ లేదు కదా. రావాల్సిన పెయిన్ అంతా మనకి వచ్చేసింది కదా ఆల్రెడీ. సో కానీ మీ గురించి వారికి చాలా విషయాలు అయితే తెలుస్తున్నాయండి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. వారు మీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలని కూడా ట్రై చేస్తున్నారు. కానీ మీరు రాణిస్తారన్న నమ్మకం వాళ్ళకి లేదు. మళ్ళీ వారిని యాక్సెప్ట్ చేస్తారన్న హోప్ కూడా వాళ్ళకి లేదు. వారిని పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారనే హోప్ అసలు వాళ్ళకి లేనే లేదు. క్లియర్గా ఇక్కడ ఇప్పుడు వీరు ఎలా ఉన్నారంటే వారిని వారే క్వశ్చన్ చేసుకునే పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది, మీ పర్సన్ పరిస్థితి. అసలు నేను నా పర్సన్కి అర్థమయ్యేలా చేంజ్ అవ్వగలనా, తనకు అర్థమయ్యేలా నన్ను నేను ప్రూవ్ చేసుకోగలనా, నేను తనకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగలనా అని తనని తనే క్వశ్చన్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ఆ పర్సన్. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే, వీళ్ళు ఎలా ఇంకొక విధంగా ఆలోచిస్తున్నారంటే, ఒకవేళ మన పర్సన్ మనల్ని అర్థం చేసుకోకపోతే ఏంటి నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటి, మనకు అది ఇన్సల్ట్ కదా, వెళ్ళి నో అనిపించుకోవడం ఎందుకు అని ఈగో ఆపేస్తుంది. రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం చేయడం కరెక్టా? కాదు కదా. మీరు కావాలి మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ ఈగో ఆపేస్తుంది. మీరు ఎక్కడ నో అంటే వాళ్ళకి ఇన్సల్ట్గా అనిపిస్తుందో అని చెప్పి ఈగో ఆపేస్తుంది. కానీ వీరు చేసేది అదే ఇక్కడ. బట్ ఇక్కడ మీ విషయంలో ఆలోచించకుండా మాత్రం ఉండలేకపోతున్నారు ఈ పర్సన్. అది ఇక్కడ ప్రాబ్లం అన్నమాట. మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ మీరు నో అంటే వెయిట్ చేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి బుజ్జగించే శక్తి లేదు, మెచ్యూరిటీ అంతకన్నా లేదు వాళ్ళకి. ఈగో మాత్రమే బ్యాలెన్స్డ్గా ఉంది ప్రజెంట్ వీళ్ళకి. సో వాళ్ళని వాళ్ళు ప్రాపర్గా ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు, మీ దగ్గర స్టేబుల్గా ఉండలేకపోతున్నారు. అసలు ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి ఈ విషయంలో అనేది వారికి అర్థం అవ్వడం లేదు. పాస్ట్లో జరిగిన తలుచుకుని వారు కొంచెం వెనక్కి వెళ్తున్నారు. జరిగిన సిచ్యువేషన్స్ అలాంటివి కదా, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, చాలా డీప్గా హర్ట్ చేసేసారు. అది వాళ్ళకి తెలుసు ఆ విషయం. వాళ్ళు మిమ్మల్ని పాస్ట్లో ఎంత అలాగా హెరాస్ చేశారు, టార్చర్ చేశారు, ఎన్ని మాటలు అనున్నారు అని చెప్పి వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. అప్పుడు అర్థం కాలేదు. బట్ ఇక్కడ వీరికి మీ మీద చాలా లవ్ అయితే ఉందండి, షూర్గా చాలా లవ్ అయితే ఉంది. సిచ్యువేషన్స్ ఈ థర్డ్ పర్సన్స్ మ్యానిపులేట్ చేయడం వల్ల ఏదైనా జరిగి ఉండొచ్చు. బట్ ఇప్పుడు మీ మీద లవ్ అనేది కనిపిస్తుంది ఈ పర్సన్కి. ఈ పర్సన్కి మీ మీద లవ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ.
బట్ మీకు ఇక్కడ ఒక షాకింగ్ ఏంటి అంటే, ఏమైతే జరిగిందో ఆ సిచ్యువేషన్స్ చేంజ్ చేయడానికి వీరు ప్రయత్నం చేస్తున్నారండి. మీ గురించి 90% వీళ్ళకి తెలుస్తూనే ఉంది. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారండి. ఎవరున్నారు లాంగ్ డిస్టెన్స్లో నాకు కమెంట్ చేసి చెప్పండి, ఓకే. కానీ మీకే ఒక షాకింగ్ కన్ఫ్యూజన్, ఇలాంటి మనిషి ఎందుకు ఇలా చేంజ్ అయ్యారు అని. అంటే మీకు భయం స్టార్ట్ అయింది కదా, అప్పుడు ఇలా బిహేవ్ చేసిన మనిషి మళ్ళీ ఎందుకు చేంజ్ అయ్యేస్తున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి అని చెప్పి మీకు ఒక భయం స్టార్ట్ అయింది. బట్ వీళ్ళు ఏదో చెయ్యాలి అని ఇంకేదో చేసేస్తున్నారు. అట్లీస్ట్ కొంచెం మెచ్యూర్డ్గా ఇప్పుడైనా ఆలోచించాలి కదా. బట్ ఇక్కడ ఈ పర్సన్కి ప్రజెంట్ సిచ్యువేషన్లో బ్లేమ్ చేయడానికి ఏం లేదండి. వాళ్ళు కొంతమంది ఆపేస్తున్నారు, మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ ఫ్యూచర్లో మీకు కూడా అర్థమవుతుంది వీరు చేంజ్ అయ్యారని, ఓకేనా. వీరు ఈ పర్సన్ విషయంలో ఏ ఆన్సర్స్ కోసం మీరు ఎదురు చూస్తున్నారో, ఓకే, మీకు ఆన్సర్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. మీకు ఒక కంక్లూజన్ వస్తుందండి ఈ విషయంలో, ఓకేనా. మీరు ఒక మ్యాక్సిమం ఒక 9 వీక్స్ వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఒక కంక్లూజన్కి వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సిచ్యువేషన్ 9 వీక్స్ తర్వాత స్లో స్లోగా చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. మూమెంట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. నార్మల్గా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడి ఇది సెటిల్ చేసుకుందాం అంటే మీరు నమ్మలేరు కదా. ఆ పర్సన్ ఉద్దేశం అది. ఏమీ తెలియనట్టుగా, ఏమీ జరగనట్టుగా మీ దగ్గరికి వచ్చి కూర్చొని ప్రశాంతంగా అన్నీ డిస్కస్ చేసి ఈ మ్యాటర్ని ఇక్కడ సెటిల్ చేసేద్దాము, స్టేబుల్గా ఉంచుదాము, సార్ట్అవుట్ చేసేసుకుందాం అని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అంటే మీరు మళ్ళా వాళ్ళని మాట అనే ఛాన్స్ మీకు ఇవ్వకుండా, ఓకే. బట్ వాళ్ళకి క్లియర్గా తెలుసు, వాళ్ళకి చాలా భయం ఉంది ఈ విషయంలో. మీరు అంత ఈజీగా కూర్చొని సెటిల్ చేసుకునేంత ఛాన్స్ వాళ్ళకి ఇవ్వరు అని చెప్పి వాళ్ళకి క్లియర్గా తెలుసు. వాళ్ళకు కూడా అదే భయం ఉంది, ఎలా చెయ్యాలని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బట్ మీ భయం ఏంటి, అసలు వీళ్ళు ఎందుకు చేంజ్ అయ్యి వచ్చారు, ఎందుకు చేంజ్ అయ్యి మన దగ్గరికి రావాలనుకుంటున్నారు? ఒకప్పుడు వచ్చారు, నటించారు, నేను నమ్మేశాను, తర్వాత చేయాల్సిన టార్చర్ అంతా పెట్టేసి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎందుకు వస్తున్నారు అని చెప్పి మీరు ఇంకా ఆలోచిస్తున్నారు. ఎస్, ఆలోచిస్తున్నారు. ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చింది చూడండి, నేను మళ్ళీ షఫల్ చేస్తుంటే. ఓకే, మీరు ఇదే భయంలో ఉన్నారు, బట్ మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి, ఓకేనా. ఎస్, ఇలా fortune, nice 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 cards.
డెత్ కార్డ్, రీబర్త్ అవుతుంది సిచ్యువేషన్స్, న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి. నైస్. డిప్రెషన్కి ఉండద్దండి, ఓకేనా? బట్ వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందండి ఈ విషయంలో. ఈ కార్డ్స్ అన్నీ టోటల్గా చూస్తుంటే నాకు క్లియర్గా తెలుస్తుంది. బట్ వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఈ రిలేషన్లో గ్యాప్ ఎందుకు వచ్చిందో వాళ్ళకి చాలా తెలిసి వచ్చింది. ఈ సిచ్యువేషన్ని బెటర్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు. కానీ నేను మీకు ఒక సజెషన్ ఇస్తాను, మీరు వారి విషయంలో కంక్లూజన్కి అప్పుడే రావద్దు. ఎందుకు అంటే వారికి కొంచెం టైం ఇచ్చి మీరు వెయిట్ చేయండి. ఆ టైం నడుస్తుంటే వారికి ఒక మెచ్యూరిటీ వస్తుంది. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని వారికి అర్థమయ్యే పరిస్థితికి వాళ్ళు వస్తారు. ఆ తర్వాత వారికి మీరు welcome చెప్పండి. ఇది మీకోసమే చెప్తున్నా. ఎందుకంటే ఒక మనిషికి ఎంత వయసు వచ్చినా కూడా మెచ్యూరిటీ అనేది లేకపోతే మళ్ళీ ఇప్పుడు క్లియర్ చేసుకొని మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ వచ్చినా కూడా ఎప్పటికైనా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఓకే, సో ఈ పర్సన్ అయితే పాజిటివ్గా ఉన్నారు. సో మీకు కూడా ఈ పర్సన్ కావాలి కాబట్టి వెంటనే యాక్సెప్ట్ చేయొద్దు. కొంచెం టైం తీసుకొని, ఇన్నాళ్ళు వెయిట్ చేశారు కదా, టైం తీసుకొని అలా కొంచెం వెయిట్ చేయండి. ఓకే, ఈ పర్సన్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. బట్ వారు చేంజ్ అయ్యారు ఖచ్చితంగా. మీ విషయంలో మీ దగ్గరికి వచ్చి ఒక సెకండ్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ కార్డ్స్లో చూపించేది ఏంటంటే వాళ్ళు మీ దగ్గర సెకండ్ ఛాన్స్కి డిజర్వ్ చేస్తారండి. కానీ మీకు ఏంటంటే వీరిని నమ్మాలా వద్దా అని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చేసారు. మీరు ఇప్పుడు డిసైడ్ అవ్వలేకపోతున్నారు. నా కర్మ అనేది ఎలా ఉంటే అలానే జరుగుతుంది అని డిసైడ్ అయిపోయారు మీరు. సో ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉన్నామో అలానే ఉండడం బెటర్ అని మీకు పైకి అనుకుంటున్నారు. కానీ మనసులో మాత్రం మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, వీరు చేంజ్ అవుతారేమో అని ఆలోచిస్తున్నారు మీరు కూడా. ఎస్, సో ఈ గొడవలు ఏడుపులు ఎందుకు అని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్తో మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాక మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలా కొంతమందితో డిస్ప్యూట్స్ వచ్చాయి, చాలా అయ్యాయి, చాలా అవమానాలు మీరు ఫేస్ చేశారు. చాలామంది ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా తక్కువ చేసి చూశారు. సో ఏమనుకున్నా ఎన్ననుకున్నా నా పర్సన్ నాతో ఉంటే ఇలాంటివి జరగవు కదా, వేరే వారికి ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా అని మీ ఫీలింగ్స్.
సో ఈ సిచ్యువేషన్స్లో కొన్నాళ్ళండి ఖచ్చితంగా మీకు ఈ విషయంలో జస్టిస్ అనేది వస్తుంది. మీరు ఎంత సహనంగా ఉన్నారో అలానే మీ పర్సన్ కూడా వైలెన్స్ కోరుకోవడం లేదు, ఆర్గ్యుమెంట్స్ చెయ్యాలి అనుకోవడం లేదు. బట్ వీరికి మెచ్యూరిటీ లేకపోవడం వల్ల ఈగో తగ్గడం లేదంతే. కానీ అది కూడా చేంజ్ అయ్యే సిచ్యువేషన్స్ యూనివర్స్ తీసుకొస్తారు మీ పర్సన్కి. మీరు లోన్ లేట్ ఏంటో ఆ లోటు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. బట్ ఫస్ట్ మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోండి. సిచ్యువేషన్స్ని చేంజ్ అవుతాయి, స్లో స్లోగా చేంజ్ అవుతూనే ఉంటాయి. బట్ మెయిన్లీ ఇక్కడ మీకు మీరు ప్రయారిటీ ఇవ్వడం ఇంపార్టెంట్. ఇక్కడ యూనివర్స్ అదే గమనిస్తారు. అసలు ఈ పర్సన్కి వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారా లేదా అని కూడా యూనివర్స్ చూస్తున్నారు. వాళ్ళు వస్తారు, ఓకేనా? బట్ మీకోసం ఆలోచించి మనకి మీరు సో ఎవరు లేరు కదా. సో మీకోసం మీరు ఆలోచించుకోండి. డెఫినెట్గా అన్నీ మీరు కోరుకున్నట్టుగానే జరిగే రోజు త్వరలో ఖచ్చితంగా వస్తుంది, షూర్గా వస్తుంది, వచ్చి తీరుతుంది. ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది, ఏస్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది, చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, న్యూ బిగినింగ్స్ కార్డ్స్ వచ్చాయి. సో ఓకేనా? ఖచ్చితంగా మీకు ఈ రోజు అనేది వస్తుందండి. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. సో కొంచెం వెయిటింగ్ పీరియడ్ అనేది నడుస్తుంది అంతే, ఓకేనా? సో ధైర్యంగా ఉండండి. రేపటి కోసం మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా చేసుకోండి, ఓకేనా? సో మీకోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఎవరైతే మీరు ఇష్టపడ్డ పర్సన్ ఉన్నారో ఆ పర్సనే, ఎవ్వరో కాదు ఇక్కడ ఫైనల్గా మనం కంక్లూజన్కి వచ్చేది. సో న్యూ బిగినింగ్స్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. సో మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీ పర్సన్కి అర్థమయ్యి వాళ్ళు రియలైజ్ అయ్యారు ఖచ్చితంగా. బట్ ఏంటంటే మెచ్యూరిటీ అనేది లేకపోవడం వల్ల ఇక్కడ కొంచెం ఈ ఎఫెక్ట్స్ అనేది జరిగాయి అన్నమాట. సో ప్లీజ్ అండి, చాలా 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 సాడ్గా కనిపిస్తున్నారు మీరు. ప్రతి ఎనర్జీలో కూడా మీ పర్సన్ ఎనర్జీ చాలా బాగుంటుంది, మీ ఎనర్జీ బాగోవడం లేదు. బాగోవడం లేదంటే గుండెల్లో బాధ పెట్టేసుకున్నారు మీరు, ఎవరికి చెప్పుకోలేని బాధ. ఇప్పుడు అదే కదా మనం మాట్లాడుకునే టాపిక్ కూడా. మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేకనే కదా ఈ సమస్యలంతా. మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని మోసం చేసి టార్చర్ పెట్టి మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని అంటూ అర్థం చేసుకునే పర్సన్ లేకపోవడం వల్లనే కదా మీరు ఇలాంటి సాడ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు. సో పాజిటివ్గా థింక్ చేయండి, అంత మంచి జరుగుతుంది. కొంచెం వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఈ పర్సన్కి మెచ్యూరిటీ లేకపోవడం వల్ల స్లోగా అవుతుంది అంతే సిచ్యువేషన్స్ అనేవి. బట్ మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయండి. మీ పర్సన్తోనే న్యూ బిగినింగ్స్ ఉంది. ఓకే, కొత్త పర్సన్ ఎవరూ లేరు. ఎవరైతే మిమ్మల్ని టార్చర్ చేసి బాధ పెట్టి వెళ్ళిపోయారో ఆ పర్సన్నే మిమ్మల్ని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. ఆ పర్సన్నే తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎంత అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారో అంత సైలెంట్ అయిపోయారు. అంత సైలెంట్గా ఈ మీతో రిలేషన్ని సెటిల్ చేసుకొని ఒక స్టేబుల్గా ఉంచి మళ్ళీ కంటిన్యూ చేయాలని చూస్తున్నారు. సో మీ గురించి ఆలోచించే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారండి. అది ఇప్పటికీ మీకు తెలుసుండకపోవచ్చు, బట్ ఫ్యూచర్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకేనా? మీ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. సో ఈ రీడింగ్ మీకు నచ్చితే, I mean మీ సిచ్యువేషన్కి రెజొనేట్గా అనిపిస్తే క్లైమ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి పాజిటివ్ రీడింగ్ అది. న్యూ బిగినింగ్స్ మీకు కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ప్లీజ్ ఎవరు బాధపడద్దు. మీ గుండెల్లో బాధనంతా రిలీజ్ చేసేయండి. ఓకేనా? హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎవరికైనా ఏదైనా సజెషన్ కావాలంటే లైవ్లో జాయిన్ అవ్వండి. మనం లైవ్లో ఫ్రీ రీడింగ్ చేసుకుంటున్నాము. ఓకేనా? సో ఇదండి ఈరోజు reading. One more angel guidance కూడా చూద్దాము. ఓకే, ఎస్, ఏంజల్స్ కూడా చాలా రిలేటెడ్గా మనకి ఆన్సర్ ఇస్తారు. Big happy changes, big happy changes ఎంత బాగా చెప్తున్నారు అసలు. In the near future. Okay, in the near future choose a new direction. వీటికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెయిట్, బిగ్ హ్యాపీ చేంజెస్. త్వరలో మీకు ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అబ్స్టికల్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అయిపోయి మీకు షూర్గా హ్యాపీ చేంజెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకే, ఎప్పుడు వస్తుంది? నియర్ ఫ్యూచర్. త్వరలో మీకు హ్యాపీ చేంజెస్ ఖచ్చితంగా ఉన్నాయి. బట్ ఇక్కడ చూస్ న్యూ డైరెక్షన్ అని ఎందుకు ఇచ్చారు? మీ పర్సన్ అంటే మీకు ప్రాణం, చాలా చాలా ప్రేమ ఉంది. వాళ్ళు దూరంగా ఉన్నారే కానీ వాళ్ళకి మీరు వదులుకోవాలని మీరు కూడా లేరు కదా. బట్ వాళ్ళు వచ్చిన వెంటనే యాక్సెప్ట్ చెయ్యొద్దు, వెయిట్ చెయ్యండి. ఓకే, వెయిట్ చెయ్యండి. వెయిట్ చేసి వాళ్ళకి మీరు యాక్సెప్ట్ చెయ్యనట్టుగానే కాస్త బింకంగా బిహేవ్ చేయండి.
Choose in new direction అని చెప్తున్నారు. సో మీకు ఇష్టం లేనట్టుగానే, మీరు విసిగిపోయి ఆ పర్సన్ అంటే ఇష్టం లేనట్టుగానే ఉండండి. అలానే గొడవ పడమని నేను చెప్పట్లా, సైలెంట్గా ఉండండి. ఇప్పుడు ఎలా అయితే సైలెంట్గా వద్దు అనుకున్నారో అలానే ఉండండి. ఓకే, కొన్నాళ్ళు వెయిట్ చేయండి. సో ఆ తర్వాత మీకు ఖచ్చితంగా ఫ్యూచర్లో మీకు హ్యాపీ చేంజెస్ వస్తాయి. సో ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు మీ మనసుకి మీరున్న సిచ్యువేషన్స్కి రిలేటెడ్గా అనిపిస్తే మీకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నాకు కమెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా? ఎవరికైతే మీ సిచ్యువేషన్స్కి రిలేటెడ్గా ఇది అనిపిస్తుందో, రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే మనసుకి తీసుకోండి. ఓకేనా? సో ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఓకే, ఏదైనా డౌట్స్ ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి, ఫ్రీగా రీడింగ్ చేసుకుందాము. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి. అండ్ టారో క్లాసెస్ స్టార్ట్ అయ్యాయండి, 7th batch. Details కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, నేను ఇన్ఫార్మ్ చేస్తాను, మీకు అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? టారో క్లాసెస్ కూడా ఒక 1 మంత్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఇదండి ఈరోజు రీడింగ్. చాలా thanks అండి, మీరు ఇచ్చే సపోర్ట్కి నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much అండి. బాయ్.